అమ్మ అన్నది అమృత పెన్నిది, అమ్మ ముందు కడలి ఎంతో చిన్నది. అమ్మ అన్నది అమృత పెన్నిది, అమ్మ ముందు కడలి ఎంతో చిన్నది. కమ్మనైన అమ్మ ప్రేమ తరగనిది, కమ్మనైన అమ్మ ప్రేమ తరగనిది. కోట్లు గుమ్మరించిన అంగట్లో దొరకనిది. అమ్మ అన్నది అమృత పిన్నిది, అమ్మ ముందు కడలి ఎంతో చిన్నది. తల్లి కన్న దైవమేది లోకంలో, మాత కన్న మధురమేది మైలో. చల్లని జాబిల్లి కాంతి మిలమిలలు, అమ్మ మనసు వెలుగు ముందు వెలవెలలు. అమ్మ రూపు అపురూపం నిండియుంది ఈ జగం, అమ్మ రూపు అపురూపం నిండియుంది ఈ జగం. మమత ఎంత పంచినా సుధలూరే చెలమ్మ. అమ్మ అన్నది అమృత పెన్నిది, అమ్మ ముందు కడలి ఎంతో చిన్నది. కడుపున తామోసి కరుణతో లాలించి రోత మరిచి సేవ చేసి అనురాగం పంచే ఆ దైవం కోరుకోదు ప్రతిఫలం, మన వైభవమే ఆమెకు ప్రాణప్రదం. అమ్మ రూపు అపురూపం నిండియుంది ఈ జగం, అమ్మ రూపు అపురూపం నిండియుంది ఈ జగం. మమత ఎంత పంచినా సుధలూరే చెలమ్మ. అమ్మ అన్నది అమృత పిన్నిది, అమ్మ ముందు కడలి ఎంతో చిన్నది. కన్న బిడ్డ ఏడిస్తే అమ్మ మనసు కల్లోలం, ఆ బుడత అడుగులేస్తే చెప్పలేని ఆనందం. తనువు తెలివి చెమట చేసి పెంచును, అమ్మ అని పిలిచినంత పులకరించి పోవును. అమ్మ రూపు అపురూపం నిండియుంది ఈ జగం, అమ్మ రూపు అపురూపం నిండియుంది ఈ జగం. మమత ఎంత పంచినా సుధలూరే చెలమ్మ. అమ్మ అన్నది అమృత పిన్నిది, అమ్మ ముందు కడలి ఎంతో చిన్నది. అలివి కాని బాధల్లో ప్రమాదాల వేళల్లో అనుయంగ నోటి నుండి వెలువడి శబ్దం అమ్మా. అమ్మను మించినది ఏది ఇలా, అమ్మను మించినది ఏది ఇలా.
అమ్మను కాదన్నవాడు మనిషి కాదు శిల. అమ్మ రూపు అపురూపం నిండియుంది ఈ జగం, అమ్మ రూపు అపురూపం నిండియుంది ఈ జగం. మమత ఎంత పంచినా సుధలూరే చలమ. అమ్మ అన్నది అమృత పెన్నిది, అమ్మ ముందు కడలి ఎంతో చిన్నది, అమ్మ ముందు కడలి ఎంతో చిన్నది. కమ్మనైన అమ్మ ప్రేమ తరగనిది, కమ్మనైన అమ్మ ప్రేమ తరగనిది. కోట్లు గుమ్మరించిన అంగట్లో దొరకనిది, కోట్లు గుమ్మరించిన అంగట్లో దొరకనిది.